ఉన్నారు వీటన్నిటి సమస్యలు ఎంతవరకు గ్రీవెన్సెస్ ఎలా అడ్రస్ అవుతున్నాయి రెస్పాన్స్ ఎలా ఉంది ఎక్కడ డిలేస్ ఉన్నాయి అనేది ఒకసారి రివ్యూ చేద్దామని వచ్చాం ఈరోజు చూస్తే చాలా వరకు ఎక్కువ ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి గత ఐదు సంవత్సరాలు కానీ అంత ముందు గానీ అక్కడక్కడ ఇవన్నీ ఎక్కడికక్కడ ఆక్యుపేషన్స్ లేకపోతే కుటుంబాల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ చాలా ఉన్నాయి సమస్యలు ఇవన్నీ కోర్టుల్లో తేలకపోవటం అక్కడక్కడ అక్కడ డిలేలు ఉండటం ఇవన్నీ పబ్లిక్ కొద్దిగా ఇబ్బందులుగా ఉన్నారు వీళ్ళందరినీ వన్ బై వన్ సాల్వ్ చేసే విధంగా టోటల్ గా ఎన్ని ఉన్నాయి అంత అధికారులతో కూడా మాట్లాడే అసలు ఎన్ని వచ్చినాయి ఈ వన్ ఇయర్ లో ఎంతవరకు సాల్వ్ అవుతున్నాయి సాల్వ్ అవునా అన్నిటినీ కూడా త్వరితగతిన సాల్వ్ చేసే విధంగా హండ్రెడ్ పర్సెంట్ అన్నీ చేస్తారని కాదు ఎందుకంటే ఇక్కడికి వచ్చేవన్నీ చాలా సివిల్ ఇష్యూస్ ఉంటాయి అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ చెప్పేవన్నీ కూడా వన్ సైడ్ స్టోరీలు కూడా కొన్ని ఉంటాయి వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎన్ని వీలైతే అంత మ్యాక్సిమం సాల్వ్ చేసే విధంగా చేయమని అధికారులందరినీ ఆదేశించాం అదేవిధంగా ఇది పబ్లిక్ అందరూ ఉన్నారు ఈ రోజున ఇన్కన్వీనియన్స్ అవుతుందని ఎక్కువ రివ్యూ తీసుకోలేదు ఇంకోసారి విడిగా వచ్చి అధికారులందరినీ ఇంకోసారి వాళ్ళ మాత్రమే కూర్చోబెట్టి మాట్లాడి ఈ పెండింగ్ ఇవన్నీ కూడా వన్ బై వన్ వెళ్తాం వెళ్ళి సాధ్యమైనంత వరకు పేద ప్రజలు ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ సామాన్య ప్రజలు వాళ్ళకి సాధ్యమైనంత తక్కువ ఇబ్బంది ఉండే విధంగా తక్కువ సార్లు ఇక్కడికి వచ్చే విధంగా ఫాస్ట్ గా సాల్వ్ అయ్యే విధంగా చేయటంలో భాగమే ఇలాంటి ఈరోజు సడన్ విజే థ్యాంక్ యూ ఇవి వచ్చింది ఏంటంటే నేను మేము కూడా చూస్తే మాకు అర్థం అవుతుంది ఎంతవరకు ఇబ్బందులు ఉన్నాయి అనేది సో ఇప్పుడు నాకు కూడా ఒక రకమైనటువంటి అవగాహన వచ్చింది అంటే మా ఆఫీస్ కూడా వస్తారు వందల మంది బట్ ఇక్కడ కొంచెం డిఫరెంట్ గా ఉంది ఇక్కడ అన్ని రకాల సమస్యలు ఉన్నాయి ఇవి కూడా ఎట్లా చేయాలనేది ఒక ప్లాన్ యాక్షన్ ప్లాన్ చేసుకోండి రైట్ ఉన్నాయి మొత్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది మేము కూడా ప్రజాప్రతినిధులు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇప్పుడు అంతా డేటా అంతా వచ్చింది మనకి ఎక్కడెక్కడ ఎవరు కంప్లైంట్ చేస్తున్నారు ఏ ఆఫీస్ లో ఎన్ని కంప్లైంట్స్ పెండింగ్ ఉన్నాయి ఏ నియోజకవర్గంలో ఎన్ని పెండింగ్ ఉన్నాయి అనేది మొత్తం డేటా ఉంది నా దగ్గర ఈ రోజున రేపు మళ్ళీ ప్రత్యేకంగా అధికారులతో కూర్చొని ఎందుకు సాల్వ్ అవ్వట్లేదు అని డెడ్ లైన్ పెట్టి డెఫినెట్ గా డెఫినెట్ గా చేస్తామమ్మా ఇప్పుడే వన్ ఎవ్రీ మంత్ టూ మంత్స్ ఒకసారి కూర్చొని ఒకసారి మనం రివ్యూ చేస్తున్నాం అనగానే కదలికి వస్తుంది డెఫినెట్ గా ఇవన్నీ చాలా వరకు సాల్వ్ చేసి వీళ్ళకి ఇబ్బంది లేకపోతే అయితే ఆల్రెడీ నేను సర్ప్రైజ్ విజిట్ అని వచ్చాను అయినా తెలిసిందనమాట బట్ ఏదేమైనా వస్తాను వచ్చి చూస్తాం ఇవన్నీ సమస్యలన్నీ తెలుసుకొని కరెక్ట్ మీరు చెప్పింది ఉన్నాయి ఉన్నాయి అంటే ఒక మీరు చూస్తే గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ ఇంకొకటి కానీ ఒక రకమైన వాటికి అలవాటు పడిపోయారు అంతా ఎక్కడికి అంతా ఒక్కసారిగా అన్నీ ఒక పక్క యాక్టివిటీస్ ఒక పక్క ఇవి అన్నీ అనేటప్పటికీ బాడీలు కదలటలేదు డెఫినెట్ గా మీరే చూస్తారు కదా వచ్చే మూడు నాలుగు నెలల్లో ఇవన్నీ ఒక కొలిక్కి తీసుకొస్తాం థ్యాంక్ యూ